Hi friends, welcome to Suresh sir classes. తెలంగాణలో ప్రధానమైనటువంటి జాతర నాగోబా జాతర. ఈరోజు నాగోబా జాతర ప్రారంభం కాబోతుంది. గత పోటీ పరీక్షలో ఈ జాతర పైన అనేక ప్రశ్నలు రావడం జరిగింది. ఏమడిగిన ప్రశ్నలు? కేవలం ఆదివాసీలు మాత్రమే జరుపుకునే జాతర ఏదన్నాడు. ఆదివాసీలు మాత్రమే జరుపుకునే జాతర నాగోబా జాతర. గత పోటీ పరీక్షలు ఏమడిగిండు? ఈ నాగోబా జాతర ఎక్కడ జరుగుతుంది, ఏ తెగవారు చేసుకుంటున్నారు? ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి మండలం, ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ అనే గ్రామంలో జరిగేటటువంటి జాతర నాగోబా జాతర. ఆదిలాబాద్ జిల్లాలో ఉండేటటువంటి తెగ గోండులు. ఆ గోండులో మెస్రం అనే వంశస్థులు మాత్రమే చేసుకునేటటువంటి జాతర నాగోబా జాతర. దీని ప్రత్యేకత ఏంటంటే నాగదేవతను పూజిస్తారు. ఈ జాతరలో ఈ జాతరలో ఇంకేంది ప్రత్యేకతను? ప్రజా దర్బార్ జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ కలెక్టరే స్వయంగా విచ్చేసి వీళ్ళ యొక్క సమస్యలను తెలుసుకోవడం జరుగుతుంది. దాన్నే మనం ప్రజా దర్బార్ అంటున్నాం. తెలంగాణలో ప్రజా దర్బార్ జరిగేటటువంటి ఏకైక జాతర నాగోబా జాతర. ప్రతి సంవత్సరం పుష్య అమావాస్య నాడు ఈ జాతర ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం ఈ నెల అంటే జనవరి ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు అంగరంగ వైభవంగా ఆదివాసుల్లోని గోండు మెస్రం వంశస్థులు జరుపుకునేటటువంటి జాతర నాగోబా జాతర. గత సంవత్సరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పాల్గొనడం జరిగింది. ఈసారి కూడా అంగరంగ వైభవంగా ఈ నాగోబా జాతర జరగబోతుంది. ఎవరైతే రీసెంట్గా నేను వెళ్ళడం జరిగింది, చాలా అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆదివాసీ సంస్కృతిని ప్రపంచానికి తెలియచేస్తున్నటువంటి జాతర నాగోబా జాతర. ఆనాడు హైమండార్ఫ్ ఆనాడు హైమండార్ఫ్ కృషి ఫలితంగా గోండుల యొక్క సామాజిక ఆర్థిక స్థితిగతుల్లో మార్పు రావడం జరిగింది. అంతకుముందు కూడా నంబర్ ఆఫ్ టైమ్స్ మనకు అడిగిండు. హైమండార్ఫ్ రాసిన పుస్తకం ఏదన్నాడు? Tribals Hyderabad, tribals of Adilabad అనే పుస్తకాన్ని రాసింది హైమండార్ఫ్. నైన్టీన్ ఫార్టీలో హైమండార్ఫ్ ప్రజా దర్బార్ను ప్రారంభించడం జరిగింది. అదే ఆనవాయితీ ఇప్పటికి కూడా కొనసాగుతుంది. So don't miss this fair. ఒక్కసారి వెళ్ళండి, ఈ జాతరను చూడండి. అద్భుతమైనటువంటి జాతర. నేను వెళ్ళాను, ఆ టెంపుల్కి వెళ్ళాను, మీరు కూడా వెళ్ళండి. ఆదివాసీ సంస్కృతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి ఈ జాతరకు సంబంధించినటువంటి పూర్తి విషయాలు తెలుసుకుందాం. నాగోబా జాతర, నాగోబా జాతర ఏమన్నాం? ఆదివాసీలు మాత్రమే జరుపుకునేటటువంటి జాతర. అందులో గోండులు, గోండులో మెస్రం అనే వంశస్థులు మాత్రమే చేసుకునేటటువంటి జాతర ఇది. దీనికి సంబంధించి రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఏంటంటే, సాక్షిలో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సాక్షిలో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఏమంటాడు? నాగోబా జాతర అనే పేరుతో డాక్యుమెంటరీని తీసింది ఎవరంటాడు? హైదరాబాద్కు చెందినటువంటి ప్రముఖ ఫిల్మ్ డైరెక్టర్గా ఉన్నటువంటి జెన్నిఫర్ ఆల్ఫాన్స్ జెన్నిఫర్ ఆల్ఫాన్స్ అనేటటువంటి డైరెక్టర్, ఫిలిం డైరెక్టర్ నాగోబా జాతర పైన ఒక డాక్యుమెంటరీని తీయడం జరిగింది. అంతేకాకుండా జెన్నిఫర్ ఆల్ఫాన్స్ రాసినటువంటి పుస్తకం ఉంది, ఆ పుస్తకం కూడా మనకు దొరుకుతుంది. గుస్సాడి అనే పుస్తకాన్ని రచించింది ఎవరు అంటాడు? గుస్సాడి అనే పుస్తకాన్ని రచించింది డైరెక్టర్గా ఉన్నటువంటి జెన్నిఫర్ ఆల్ఫాన్స్. అదేవిధంగా నాగోబా జాతర పైన డాక్యుమెంటరీని తీసింది ఎవరంటే జెన్నిఫర్ ఆల్ఫాన్స్. ఈ క్వశ్చన్ మనకు ఫ్యూచర్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏంది జాతర ప్రత్యేకత అంటే వీళ్ళు ప్రత్యేకంగా తెల్లటి వస్త్రాలను ధరించి గంగా జలాలను తీసుకురావడం జరుగుతుంది. ఎక్కడి నుండి? మంచిర్యాల జిల్లాలోని జన్నారం అడవుల్లో ఉన్నటువంటి గంగా నది నుండి జలాలను తీసుకొస్తారు. ఆ జలాలను తీసుకొచ్చే క్రమంలో తూం పూజలు చేస్తారు. ఈ తూం పూజలు అంటే ఏంది? ఎవరైతే వాళ్ళ పూర్వీకులు మరణించారో వాళ్ళ మరణించినటువంటి పెద్దలకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఆ కర్మకాండాలను ఏమంటారండి? తూం పూజలు అంటారు. ఒకసారి చూడండి, మరణించిన పెద్దల పేరుతో రాత్రి తూం పూజలు చేపట్టినట్టు అధికారులు తెలిపారు. అంటే మనం ఎట్లయితే చనిపోయిన వాళ్ళకు పెత్రమాస చేస్తామో వీళ్ళు కూడా తూం పూజలు చేస్తారు. రేపు ఎగ్జామ్లో మనకేమడుగుతాడంటే తూం పూజలు ఏ జాతర సందర్భంగా నిర్వహిస్తారంటాడు. నాగోబా జాతర సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర ఎక్కడ జరుగుతుంది? ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో జరుగుతుంది. గత పోటీ పరీక్షలో మనకు పాట కూడా అనేది కొమ్రం భీముని కొలిసి మొక్కేటి కేస్లాపూరు జాతర చూడు. ఈ పాటను గద్దర్ రాయడం జరిగింది. గత పోటీ పరీక్షలో మనకేమడిగిండు? ఈ పాట ఏ సభలో వాడిందన్నాడు? అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. ఈ పాటలో ఈ నాగోబా జాతర గురించి పేర్కొనడం జరిగింది. ఈ పాటను forum for freedom of expression సభలో గద్దర్ పాడడం జరిగింది. సో కేస్లాపూర్ జాతర అంటాం, నాగోబా జాతర అంటాం. ఈ నాగదేవతను పూజించడం జరుగుతుంది. ఈ పూజల్లో ప్రత్యేకం ఏంటంటే వంట ప్రత్యేకం అండి. అంటే ఇక్కడ నేను వెళ్ళడం జరిగింది, ప్రత్యక్షంగా వెళ్ళడం జరిగింది. అక్కడ పొయ్యిలు పెట్టిర్రు. ఆ పొయ్యిలు దాంట్లోనే అందరు వంటలు చేసుకోవాలి. ప్రత్యేకంగా సాంప్రదాయంగా వీళ్ళు కుండల్ని తీసుకొచ్చి అక్కడ మాత్రమే జొన్న గట్కను ప్రత్యేకంగా సమర్పిస్తారు. అంటే ఇక్కడ నైవేద్యంగా దేన్ని సమర్పిస్తారు? జొన్న గట్క అంటాం. ఆ గట్కను ప్రత్యేకంగా నైవేద్యంగా తయారు చేయడం జరుగుతుంది స్వామివారికి. అంటే ఇక్కడ నాగదేవతకు సమర్పించడం జరుగుతుంది. సో ప్రత్యేకంగా కుండలను తయారు చేసి అవునా ఆ వాటిలోనే నైవేద్యాన్ని వండడం అనేది జరుగుతుంది. సో ఇది తరతరాలుగా వస్తున్నటువంటి జాతర ఇది. సో దీనికి సంబంధించినటువంటి షార్ట్ ఫిలిం వచ్చింది, మీరు ఒకసారి వీలైతే చూడండి. నాగోబా జాతర పేరుతో ఒక డాక్యుమెంటరీ, గుస్సాడి అనే పుస్తకం కూడా రావడం జరిగింది. సో మనకి ఎగ్జామ్లు ఏమడిగిండు ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం ఏమడిగిండు.
ప్రజా దర్బార్ జరుగుతుంది. ఏ దర్బార్? ప్రజా దర్బార్ జరుగుతుంది. ఎవరి కాలం నుండి? హైమన్ డార్ఫ్ కాలం నుండి ప్రజా దర్బార్ అనేది జరుగుతుంది. ఈ హైమన్ డార్ఫ్ రాసినటువంటి పుస్తకం ఏదైనా, అవునా, ఇది ఈరోజునండి జాతర, అవునా, ఈరోజు Tuesday twenty eight two thousand twenty five ఈరోజు జాతర జరుగుతుంది, అవునా. ఈ హైమన్ డార్ఫ్ రాసిన పుస్తకం ఏదైనా ట్రైబల్స్ హైదరాబాద్ అనే పుస్తకాన్ని రాసింది. ట్రైబల్స్ హైదరాబాద్. ఇది ఒక కమిటీ, గత పోటీ పరీక్షలో మనకు అడిగింది. హైమన్ డార్ఫ్ కమిటీని ఎవరు నియమించారు? హైమన్ డార్ఫ్ కమిటీని ఏడవ నిజాం నియమించిండు. ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, ఆదిలాబాద్. తెలంగాణలో ఉన్నటువంటి ఆదివాసీల యొక్క స్థితిగతులను తెలుసుకోవడానికి నియమించినటువంటి కమిటీ హైమన్ డార్ఫ్ కమిటీ. ఏ కమిటీ అండి? హైమన్ డార్ఫ్ కమిటీ. గత పోటీ పరీక్షలో మనకు అడిగిండు, ఏడవ నిజాం ఆదివాసీల యొక్క స్థితిగతులను తెలుసుకోవడానికి నియమించిన కమిటీ ఏది? హైమన్ డార్ఫ్ అనే కమిటీ నియమించిండు. ఈ హైమన్ డార్ఫే అక్కడ ప్రజా దర్బార్ను ఏర్పాటు చేసిండు. అది ఆనవాయితీ ఇప్పటికీ కొనసాగుతుంది. అక్కడ ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టిరు. ఆ ఫంక్షన్ హాల్లో ప్రజా దర్బార్ అనేది జరుగుతుంది, అవునా. అక్కడ ఒక వంటశాల నిర్మించారు. ఆ వంటశాలలోనే మీరు ప్రత్యేకంగా ఏం చేస్తారు? ఆ భోజనాలు చేస్తారు. అంతేకాకుండా మీకు విగ్రహాన్ని కూడా చూపించే ప్రయత్నం చేసేవాడిని. బట్ ఏంటంటే దానికి ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయో తెలియదు. ఎందుకంటే ఫొటోస్ తీయొచ్చా తీయరాదని మనకు తెలియదు కాబట్టి నేను తీయలేదు. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి నాగోబా జాతరకి వెళ్ళండి. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు ఫిబ్రవరి ఒకటి వరకు ఈ జాతర కొనసాగుతుంది కాబట్టి సో ఎవరైతే వెళ్ళాలనుకుంటారో ఒకసారి వెళ్ళండి. అంటే తెలంగాణలో ప్రధానమైనటువంటి జాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు ఈ జాతర ఉంటుంది. ఒకసారి వెళ్ళండి. One of the best tourist spot అండి, one of the best tourist spot. మీరు ఆదిలాబాద్ వెళ్ళకముందే గుడిహత్నూరు వస్తుంది. ఆ గుడిహత్నూరు నుండి రైట్కి తీసుకుంటే టువర్డ్స్ ఉట్నూరు వెళ్ళే కన్నా ముందే మనకు ఈ కేసలాపూర్ అనే ఆర్చ్ కనిపిస్తుంది నాగోబా జాతర. అక్కడ నుండి వెరీ నియరెస్ట్ ప్లేస్ అండి, రైట్. అంతేకాకుండా చాలామంది రిక్వెస్ట్ చేశారు, సార్ మాకు టెస్ట్ సిరీస్ ఇవ్వండి అని. వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ కోరిక మేరకు మన యాప్లో ఉన్నటువంటి ఆల్మోస్ట్ ఆల్ అన్ని టెస్ట్ సిరీస్, సోషియాలజీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, జనరల్ ఇంగ్లీష్, అదేవిధంగా పాలిటీ, అదేవిధంగా Indian history, polity, Indian history, sociology, English, ఈ టెస్ట్ సిరీస్లన్నీ కేవలం ఫైవ్ రూపీస్కే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఎప్పటి వరకు అంటే నైంటీ డేస్ డ్యూరేషన్ ఉందండి. త్రీ అటెంప్ట్స్ ఇచ్చాను. నైంటీ డేస్ డ్యూరేషన్తో ఫైవ్ రూపీస్కే టెస్ట్ సిరీస్ మన యాప్లో అవైలబుల్గా ఉంది. ఇండియన్ హిస్టరీ ఉంది, తెలంగాణ హిస్టరీ ఉంది, పాలిటీ ఉంది, జాగ్రఫీ ఉంది, జనరల్ ఇంగ్లీష్ ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అంతేకాకుండా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి. ఈ మధ్యకాలంలో వస్తున్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే చాలామంది వీడియోలు చేయమంటారు. నాకు ప్రతిదాన్ని కూడా కాంట్రవర్సీ చేయడం ఇష్టం ఉండదు.
ఈ మధ్యకాలంలో స్టార్ట్ అయిన లొల్లేంది? నంబర్ వన్, ఇప్పట్లో నోటిఫికేషన్ లేదు అని అంటున్నారు. ఎందుకు లేదు అంటే గవర్నమెంటే క్యాలెండర్ ఇచ్చింది, క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలను భర్తీ చేస్తుంది. మన క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్లో ఎస్ఐ పీసీ నోటిఫికేషన్ ఉంది. ఈ మధ్యకాలంలో కొత్తగా ఏం మొదలుపెట్టిరు? ఇప్పట్లో నోటిఫికేషన్ రాదు, ఎస్సీ వర్గీకరణ తర్వాతనే. వర్గీకరణ జరిగినా జరగకపోయినా అనేది పక్కన పెట్టండి. నువ్వు ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్వి, చాట భారత భారతం అంత సిలబస్ ఉంది, అవునా? నువ్వు current affairs, general studies, general science, history, polity, economy, Telangana అంశాలు, తెలంగాణ ఉద్యమం ఇవన్నీ చదవాలంటే కనీసం సిక్స్ మంత్స్ పడుతుందండి. నేను నేను అనుభవంతో చెప్తున్నా, ఏదో కాకి లెక్కలు చెప్పట్లేదు. కనీసం ఇదంతా చదవాలంటే సిక్స్ మంత్స్ పడుతుంది. ఆ టూ హండ్రెడ్ మార్క్స్ మీరు సంపాదించాలి. ఆ టూ హండ్రెడ్ మార్క్స్ పైన మీకు కమాండ్ రావాలంటే కనీసం సిక్స్ మంత్స్ మీరు చదవాలి. దానిలో భాగంగా చాలామంది రిక్వెస్ట్ చేశారు, సార్ లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నాం, త్వరలోనే ప్రభుత్వం గ్రూప్ టూ నోటిఫికేషన్ అంటుంది, మళ్ళీ గ్రూప్ వన్ అంటున్నారు, మళ్ళీ గ్రూప్ త్రీ అంటున్నారు, అవునా? గ్రూప్ ఫోర్ చాలా పోస్టులు గ్రూప్ త్రీలో కలిపేసారు. కాబట్టి గ్రూప్ వన్ టూ త్రీకి మేము ప్రిపేర్ కావాలనుకుంటున్నాం, మాకు లాంగ్ టర్మ్ ఇవ్వాలంటే వాళ్ళ కోరిక మేరకు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, దాదాపు ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ రెండు వందల యాభై రూపాయలకే వన్ ఇయర్ డ్యూరేషన్తో సురేష్ సార్ క్లాసెస్ యాప్లో ఉంచడం జరిగింది. సో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ తెలియచేయండి. రెండు వందల యాభై రూపాయలకు వన్ ఇయర్ డ్యూరేషన్తో దాదాపు ఎయిట్ హండ్రెడ్ క్లాసెస్ ఇస్తున్నాను. రాష్ట్రంలో ఎవరి దగ్గర కూడా ఇంత డాటా లేదండి. ఓకేనండి. So I wish all the best, I wish all success. ఒకసారి మీరు కూడా వీలైతే నాగోబా వెళ్ళండి, నాగోబా జాతర చూడండి. ఆదిలాబాద్కి వెళ్ళినప్పుడు ఆదిలాబాద్కి వెళ్ళినప్పుడు ఒక్కసారి నాగోబా కేసలాపూర్ టెంపుల్కి వెళ్ళండి. చాలా అద్భుతంగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా ఇంకో గోపురం కూడా కడుతున్నారు, that is also under construction. అంతేకాకుండా వీలైతే ఉట్నూరు కోట కూడా పోండి. అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు సంబంధించినటువంటి ఫుడ్ కోర్ట్ ఉంది. ఆదివాసీల యొక్క లడ్డు అంటే ఇప్ప పువ్వుతో లడ్డు తయారు చేస్తారు, దాన్ని కూడా చూడండి. నేను ఆల్రెడీ ఆ ప్లేస్కి వెళ్ళాను, యూట్యూబ్లో మీకు వీడియోస్ కూడా పెట్టాను. సో ఇప్ప లడ్డును నువ్వు కూడా తినండి. అంతేకాకుండా ఉట్నూరు కోట చూడండి, ఇంద్రవెల్లిలో జరిగేటటువంటి జాతర చూడండి, ఇంద్రవెల్లి స్తూపాన్ని కూడా చూడండి. చాలామందికి నేను నక్సలైట్ మూమెంట్ చెప్తే నా పైన అనేక ఆరోపణలు చేశారు, అవునా? కానీ ఈరోజు గ్రూప్ టూ ఎగ్జామ్లో more than ten marks Naxalite movement పైన వచ్చినాయి. అంటే మనం సిలబస్ ప్రకారం చెప్తున్నాం, ఏదో నా జీవిత చరిత్ర చెప్తే నువ్వు వినవు కదా. సో మనం సిలబస్ని ఫాలో అవుదాం, ఓకేనా? ఆ సిలబస్ ప్రకారం చదువుకుందాం, ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. Don't waste your time, ఓకేనా అండి? అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. So I wish all the best, I wish all success. Thank you.